Hi, welcome back our channel Drithi Shanmukha vlogs. Please subscribe చేసుకోండి. ముందుగా మ్యాంగో ప్యూరీతో పూరీలు ఎలా చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ మ్యాంగోని బాగా పండిన మామిడి పండ్లను తీసుకొని అందులో నుండి గుజ్జును తీసి టూ కప్స్ మ్యాంగో ప్యూరీకి వన్ కప్ షుగర్ని యాడ్ చేసి ఒక మిక్సర్ జార్లో వేసి బాగా మెత్తగా, అంటే చాలా మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టేసుకోండి. తర్వాత మరొక బౌల్ తీసుకొని అందులో రెండు కప్పుల గోధుమ పిండిని వేసి అందులోనే హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని, వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ని వేసి బాగా కలపండి. ఇందులోనే ఒక కప్పు మ్యాంగో ప్యూరీని వేసి కలపండి. టూ కప్స్ గోధుమ పిండి, వన్ కప్ mango puree రెండు బాగా కలిసేలాగా ముద్దగా కలపండి. వాటర్ యాడ్ చేయకండి, వాటర్ అస్సలు అవసరం ఉండదండి. మ్యాంగో ప్యూరీతోనే పిండి మొత్తం తడిసిపోతుంది. చాలా అంటే చాలా బాగా కలిసిపోతుంది. కలుస్తుందా లేదా అని టెన్షన్ అవసరం లేదండి. వీడియోలో చూస్తున్న విధంగా చూడండి ఎలా బాగా కలిసిపోతుందో. ఇలా ఈ విధంగా ముద్దగా ముద్దగా బాగా కలిపేసుకోండి. ఈ విధంగా ముద్దగా కలుపుకున్న తర్వాత వన్ టేబుల్ స్పూను ఆయిల్ వేసి బాగా కలిపి ఒక పది నిమిషాలు పిండిని నాననివ్వండి. పిండి ఎంత స్మూత్గా నానుతుందంటే టెన్ మినిట్స్ పక్కన పెడతాం కదండి, పిండి ఎంత బాగా నానితే పూరీలు అంతా స్మూత్గా వస్తాయి, బాగా పొంగుతాయి పూరీలు కూడా. ఇలా ఒక పది నిమిషాలు నానబెట్టి పక్కన ఉంచండి. తర్వాత టెన్ మినిట్స్ నానిన తర్వాత పిండిని ఒకసారి ఈవెన్గా మళ్ళీ ఒకసారి ముద్ద మొత్తం కలిపి చిన్న చిన్న ముద్దలుగా తీసుకొని ఆయిల్లో డిప్ చేసి పూరీలా ఒత్తేసుకొని పూరీలు పూరీ కాల్చేసుకోవడమేనండి. పూరీలు చాలా స్మూత్గా వస్తాయి, బాగా పొంగిపోతాయండి. ముంద ముందు mango puree తీసుకున్నాం కదండి, అందులో మనం షుగర్ యాడ్ చేసాం, వన్ కప్ షుగర్ యాడ్ చేసాం కదండి. షుగర్ అవసరం లేని వాళ్ళు, స్వీట్ తినని వాళ్ళు ఉంటారు కదండి, తినని వాళ్ళు ఎవరైనా ఉంటే షుగర్ని స్కిప్ చేసేయండి. లేదు షుగర్ తింటాము అనుకునే వాళ్ళు ఇంకాస్త ఎక్కువ షుగర్ అయినా యాడ్ చేసుకోవచ్చు, నో ప్రాబ్లం అండి. ఇలా పూరీలు బాగా పొంగిపోతాయి, చాలా టేస్టీగా ఉంటాయి. చిన్నపిల్లలైతే చాలా ఇష్టంగా తింటారండి. ఇవి వన్ వీక్ వరకు కూడా అస్సలు పాడవవు. ఈ పూరీస్ అన్నిటినీ ఇలా ఒత్తేసుకొని అన్ని పూరీలు అలాగే చేసుకోండి. పూరీస్ని మ్యాంగో ప్యూరీతో సర్వ్ చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటుంది.